Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక three floor semi commercial individual house సేల్కి వచ్చిందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది కాబట్టి ఆల్రెడీ కమర్షియల్ బిల్డింగ్, వెంటిలేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో ప్రాపర్టీ పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ నార్త్ వెస్ట్ కార్నర్ బిల్డింగ్ అండి. మనకి మెజర్మెంట్స్ పరంగా స్క్వేర్ బిట్టు చాలా బాగుంది మెజర్మెంట్స్ అంతా కూడా. సో మనకి బిల్డింగ్ స్ట్రక్చర్, ఎలివేషన్ అంతా కూడా చాలా బాగా చేయించారు. రెండు రోడ్లు కూడా పెద్ద పెద్ద రోడ్లు అండి. సో వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. లారీ అవి వెళ్ళడానికి కూడా చాలా చాలా పెద్ద రోడ్డు అనమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక కింద కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుందండి. ఇక్కడ రెండు రోడ్ల కార్నర్ కాబట్టి షాప్స్ ఏమైనా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. రెంట్కి ఇచ్చుకున్నా కూడా మంచిగా రెంట్స్ అయితే వస్తాయి. మొత్తం నూట ఇరవై ఐదు గజాలండి, జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. సో ఈ విధంగా మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి ఎంత తక్కువ చూసుకున్నా కూడా అరవై లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. సో మనకి ఇప్పుడు ఈ బిల్డింగు ప్లస్ ఈ నూట ఇరవై ఐదు గజాల ల్యాండ్ మొత్తం కలిపి ఎనభై నాలుగు లక్షల పదమూడు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. సో మన ఏలూరు సిటీ మెయిన్ సెంటర్కి అదేవిధంగా మెయిన్ బస్ స్టాండ్కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే వేదరాజ్ థియేటర్ దగ్గర సేల్కి వచ్చిన ఒక మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకుని అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుందండి. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు, ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. సో చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప మేజర్ వర్క్లు అంటూ ఏమీ లేవు. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి. సో చూస్తున్నారు కదా. సో యాస్టీజ్గా ఈ బిల్డింగ్ని మీరు తీసుకొని చిన్న చిన్న మైనర్ వర్క్లు చేయించుకొని యాస్టీజ్గా మీరు ఈ ప్రాపర్టీని అయితే ఆక్యుపై చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఫిజికల్ పొజిషన్ కూడా ఉంది. ప్రాపర్టీని మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసిన వెంటనే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఈ ప్రాపర్టీ వాల్యూ ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ లోన్ వస్తుందండి. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ మీరు పెట్టుకుంటే చాలండి. సో ఎవరైతే ఏలూరు సిటీకి దగ్గరలో, ఏలూరు సిటీ ఏరియాలో సరౌండింగ్స్లో మాకు ఒక ఇండివిజువల్ హౌస్ కావాలనుకుంటే ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. మేము ఓన్లీ విజయవాడ, ఏలూరు, అదేవిధంగా గుంటూరు ఏరియాలో మాత్రమే కాదండి, అమరావతి రాజధాని సరౌండింగ్ ఏరియాలో అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.